చిన్న రైతు రాము జీవితం. ఒక చిన్న గ్రామంలో రాము అనే రైతు ఉండేవాడు. అతనికి కేవలం చిన్న పొలం, ఒక ఆవు, కొన్ని కోళ్లు మాత్రమే ఉండేవి. రాము ధనంలో కాదుగాని మంచితనంలో ధనికుడు. అతను ప్రతిరోజు కష్టపడుతూ తన పొలం సాగుతుంటాడు. ఒక రోజు రాము తన పొలంలో పని చేస్తూ ఉండగా అతనికి మెరిసే బంగారు విత్తనం కనిపించింది. ఆశ్చర్యంతో, ప్రేమతో దాన్ని మట్టిలో నాటాడు. కొన్ని రోజుల్లో ఆ విత్తనం ఒక బంగారు పళ్ళు పండించే చెట్టుగా మారింది. ఈ వార్త చుట్టుపక్కల గ్రామాలకు చేరింది. ధనవంతులు ఆ చెట్టును కొనేందుకు డబ్బు ప్రతిపాదించారు. భూమి నుండి చూసినప్పుడు చంద్రుడు మరియు సూర్యుడు చాలా సమానమైన పరిమాణాన్ని కలిగి ఉన్నట్లు కనిపిస్తారు. ఇందుకే సూర్యగ్రహణం సమయంలో చంద్రుడు సూర్యుడిని దాదాపు సరిగ్గా కప్పివేస్తాడు. ఆ పళ్లను తినేవాళ్ళందరికీ ఆరోగ్యం, ఆనందం, శాంతి కలిగింది. గ్రామం మొత్తం కలిసిమెలిసి జీవించసాగింది. రాము ధనవంతుడు కాకపోయినా విలేజ్ హీరో అయ్యాడు.